ఓకే.
నా పేరు నందన ప్రభాకర్రావు, మా తిరుపతి శ్రీవత్స గోత్రికులు. నేను మా పెద్దమ్మాయి మనవడు మా భార్యతో కలిపి సత్యదేవుని చూడడానికి అన్నవరం వచ్చాము. దర్శనం అయిపోయింది. బ్రాహ్మణ భోజనం ఇక్కడ కామేశ్వర శర్మ గారు ఏర్పాటు చేసినటువంటి అన్నదాన బ్రాహ్మణ అన్నదాన సత్రానికి వచ్చాము. భోజనం చాలా బాగుంది. రెండు కూరలు, పప్పు, సాంబారు, పచ్చళ్ళు, పెరుగు వేసి గట్టి గట్టి పెరుగు వేసి పెడుతున్నారు. చాలా సంతోషంగా ఉంది. వీళ్ళ దానిలో రోజుకు వంద మందికి భోజనం ఏర్పాటు చేస్తే జరుగుతుంది. పదిన్నర నుంచి మూడు రెండున్నర దాకా భోజనం ఏర్పాటు చేస్తారు. గదులు రూములు రూములు కూడా ఉన్నాయి కదా స్వామి, పదిహేను రూములు ఉన్నాయి.
పదిహేను రూములు.
కళ్యాణ మండపం ఉంది. వేద పాఠశాల పైన వేద పాఠశాల రన్ చేస్తున్నారు. చాలా తృప్తిగా ఉంది మాకు, చాలా ఆనందంగా ఉంది. మా కరుణ సత్రం తరఫున కూడా నేను కరుణ సత్రంలో వర్కింగ్ కమిటీ మెంబరు. మమ్మల్ని చూసి వారిని చూసి మేము, మమ్మల్ని చూసి వారు సత్రాన్ని డెవలప్ చేస్తున్నాము. సో చాలా సంతోషంగా ఉంది మాకు. ఎవరిని వచ్చినా మన వాళ్ళ బ్రాహ్మణ బంధువులందరూ కూడా ఈ అవకాశాన్ని అన్నవరం వచ్చినప్పుడు సద్వినియోగం చేసుకొని వారికి మా సహాయ సహకారాలు అందించాలని ప్రార్థన.
అయ్యా, కన్నిమర్రివాడ సత్రం ఎనభై ఎనభై ఏడు సంవత్సరం మేమందరూ గ్రూప్గా ఎనభై మంది వెళ్ళాను టూరిస్ట్ బస్ మీద. వారు కన్నిమర్రివాడ సత్రం శ్రీశైలం చూసి ఆ భోజనం చేసాం. అది చేసిన తర్వాత అన్నవరంలో అదే పట్టాల సంకల్పంతో ఎనభై లాగా ఏడు సంవత్సరాలు తపస్సు చేశాను. ఎనభై ఏడు స్థలం కొని ఇక్కడ చేశాను. అటువంటిది ఈ ఎవరు వచ్చినా ఇప్పుడు ఏమంటున్నారు, కన్నిమర్రివాడ సత్రం అన్నవరంలో అంటున్నారు. తప్పే ఉంది, వారికి అనుబంధ సంస్థ అని చెప్తున్నాం. అందువల్ల ఈ వారు వారు స్వయంగా చాలా మంది వచ్చారు, వారు వారు వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. YouTube channel Satyadeva Brahmana Nityananda YouTube channel పెట్టాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క వ్యక్తి పదకొండున్నర లగాయదు నాలుగు గంటల వరకు ఎంతమంది వచ్చినా సమాధానం చేస్తాం. ఒక వంద మంది ప్రతి నిత్యం రెడీ చేస్తాను. ఎంతమంది వచ్చినా సమాధానం జరుగుతుంది. స్వస్తి.